Hi, welcome to the Stitch House. ఇప్పుడు లాస్ట్ వీడియోలో అయితే మనము బెల్ట్ పీస్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అంతకు ముందు వీడియోలో బ్యాక్ ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అది వర్క్ బ్లౌజ్ అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, హ్యాండ్స్ పొడవుగా ఉన్నాయి, అందుకు కొంచెం ఎక్కువ క్లాత్ కుట్టాలన్నమాట. ఇది నేనైతే 1 మీటర్ తెచ్చుకున్నా. 1 మీటర్లోనే అడ్జస్ట్ చేసి కుట్టాల. ఇలా జాయింట్స్ చేయాల. ఇలా 4 ఫోల్డ్స్ వచ్చినట్లు మడుచుకోవాలి. ఎలా అంటే ఇలా ఫుల్ ఇట్లా ఒకటి వస్తుంది కదా, దాన్ని సెంటర్కి తిరిగి సేమ్ ఈ సెంటర్కి మడితే ఇలా వస్తుంది. ఇలా వచ్చింది. మీకు ఆ సైడ్ కంఫర్ట్ ఉంటుందో ఆ సైడ్ వేసుకోండి. నాకైతే ఇటు సైడే కంఫర్ట్. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క ముక్కాలు ఇంచి లేదా ఒక హాఫ్ ఇంచి ఉండేట్టు ఒక లైన్, ఎందుకంటే ఇది ఇక్కడ ఫోల్డ్ చేసి కుడతాం కదా, అందుకే ఇది ఖర్చులోకి పోతుంది. ఇప్పుడు అల్త బ్లౌజ్ తీసుకోవాలి. ఈ నుంచి ఈడి వరకు ఎంత ఉందో ఇక్కడ కొలుచుకోవాలి. ఇలా ఇలా కొలుచుకున్న తర్వాత సేమ్ ఇక్కడ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా, ఎందుకంటే ఇక్కడ ఖర్చులోకి షోల్డర్ దగ్గర ఖర్చులోకి ఇలా పెట్టుకొని మనము లూజ్ చెక్ చేసుకుంటాం. ఇలా షోల్డర్ దగ్గర చంక దగ్గర పట్టుకుంటే లూజ్ వస్తుంది. ఆ లూజ్ని ఇక్కడ పెట్టాలి. ఇక్కడ పెట్టి ఇలా ఒకటి అలా వేసిన తర్వాత మళ్ళీ కింద వైపు ఇలా పెట్టుకొని ఇలా అన్నమాట. ఇక్కడ చంక దగ్గర, ఇక్కడ కింద వైపు షోల్డర్ కింద వైపు. ఎప్పుడే కానీ మీకు ఇది కానీ రాకపోతే ఏం చేస్తానంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్తో కట్ చేసి చూడండి. 1-2 వేస్ట్ అయినా పర్వాలే, ఒకసారి కట్ చేసి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్స్ రెడీ. ఎలా అంటే ఇక్కడ మనం ఒక ర్యాండమ్గా తీసుకున్నాం అనుకోండి, ఇలా ఇప్పుడు 10.5 ఉంది. 10 నార్మల్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం. 10 ఉంటే 10లో 2 ఇంచెస్ తగ్గించాలి. అప్పుడు 8 ఇక్కడ పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఎప్పుడు కానీ ఇక్కడ పైన 1 పైన ఎంత ఉందో దానికంటే 2 ఇంచెస్ దిగువ పెట్టుకున్నాను. ఒకవేళ అల్తా బ్లౌజ్ ఉందనుకోండి, సేమ్ ఇట్లానే పెట్టుకోవచ్చు. అల్తా బ్లౌజ్ లేదో ఒక ఊహతో మనం కుట్టాలంటే ఇలా ఇక్కడ 10 ఉంటే ఇక్కడ 8, 2 ఇంచెస్ తగ్గించేయాలి. ఇప్పుడు దీన్ని ఇలానే కట్ చేసుకుంటాం సేమ్.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఇక్కడ ఒక డాట్ ఇవ్వాలి, చిట్కా అనమాట ఇది. మళ్ళీ ఇక్కడ లూజ్ ఉంది కదా, ఇక్కడ ఒక డాట్. అయిన తర్వాత ఇక్కడ మనం పీస్ జాయింట్ చేయాలి కాబట్టి హోల్డ్ పెడతాం. మీరు ఇక్కడ ఏమి అవసరం లేదంటే ఇక్కడ మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రా, ఎందుకంటే మనం ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ పార్ట్కి అయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం, ఎందుకంటే సైడ్లో ఖర్చుల కోసం, ఈ ఖర్చులు వస్తాయి కదా, ఈ ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం. అదే 2 ఇంచెస్ షోల్డర్ అయితే రెట్లకు కూడా రావాలి కదా స్లీవ్కి, అందుకే 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉన్నట్లు చూసుకోవాలి. ఇది ఎంత అయితే మళ్ళీ 2 పార్ట్ ఎత్తేయాలి, పైకి వస్తే ఇట్లా వస్తుంది. ఎత్తేసిన తర్వాత ఇలా ఇక్కడ నుంచి పని నుంచి వదిలేసి ఇది ఫ్రంట్ డిలీట్ ఇట్లా ఎత్తుకున్నాం. హ్యాండ్స్కి ఫ్రంట్ డిలీట్, ఇది ఫ్రంట్ వస్తుంది. ఇది ఎందుకు ఎత్తారంటే ముడతలు రాకుండా ఇలా ఎస్ షేప్లో వస్తే కరెక్ట్గా ఉంది. ఇది ఫ్రంట్ అనేసి తెలియాలంటే ఒక చిట్కా. కుట్టడం కూడా చూపిస్తాను, ఓన్లీ కట్ చేసేయడమే కాదు కుట్టడం కూడా, అది కూడా వీడియో పెడతాను. ఇంతే ఫ్రంట్ అయిపోయిందంటే రెట్లు ఇంతే. ఒకవేళ మనం ఇక్కడ ఏమైనా పీస్ జాయింట్ చేసుకోవాలి అని ఉంటే మాత్రమే దీంతో కట్ చేసుకోవచ్చు. అది ఎలానో ఇంకో వీడియో పెడతాను. ఇంతే అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.